అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు డిఏ బకాయిలతో పాటుగా పన్నెండో పీఆర్సీ కమిషన్ ఏర్పాటుకు సంబంధించి కీలక నిర్ణయాలు, మరో సంచలనం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో మనకి రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి కొత్త పీఆర్సీ పన్నెండో పీఆర్సీని అమలు చేయాల్సి ఉండగా గత ప్రభుత్వం ఇప్పటి వరకు పన్నెండో పీఆర్సీకి సంబంధించి ఎటువంటి అప్డేట్ ఇవ్వలేదు. ఇప్పుడు కొత్తగా కొత్త ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ గడిచినా కూడా పన్నెండో పీఆర్సీకి సంబంధించి ఎటువంటి ప్రణాళికలు అయితే ఇవ్వకపోవడంతో ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు తీవ్ర నిరాశతో అయితే ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి కూడా ఇంపార్టెంట్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో ముందుగా పన్నెండో పీఆర్సీని అమలు చేయాలని భావించే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ప్రజెంట్ పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయాలి అని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇంతవరకు ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి నాలుగు డిఏ బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నప్పటికీ ఒక్క డిఏ కూడా విడుదల చేయలేదని చెప్పేసి మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా వెంటనే ఐఆర్ని ప్రకటించాలని ఏపీటీఎఫ్ జిల్లా అధ్యక్షులు తాళ్ళూరి రామారావు డిమాండ్ చేశారు. సో మనకి రెండు వేల ఇరవై నాలుగు జనవరి జూలై డిఏలు పెండింగ్లో ఉన్నాయండి. ఇకపోతే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి జనవరి డిఏ పెండింగ్లో ఉంది. సో కొత్తగా జూలై నెల వస్తే మరొక డిఏ కూడా పెండింగ్లో చేరిపోతుంది. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు డిఏ బకాయిలు విడుదల చేయాలని అంటున్నారు. సో ఆదివారం స్థానిక ఇప్టో కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్స్ ఏలూరు జిల్లా శాఖ సబ్ కమిటీ సమావేశమైన సమావేశం ఆయన అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా రామారావు గారు మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి అమలు కావాల్సినటువంటి పన్నెండో పీఆర్సీని వెంటనే కమిషన్ నియమించాలని, తద్వారా దానికి అనుగుణంగానే పే స్కేల్స్ అయితే ఇవ్వాలి అని చెప్పేసి అంటున్నారు. ఇక ప్రధాన కార్యదర్శి బి రెడ్డి గారు మాట్లాడుతూ ప్రస్తుతం విద్యార్థుల నమోదు ప్రక్రియ అన్ని పాఠశాలల్లో జరుగుతూ ఉన్నందున అన్ని రకాల ట్రైనింగ్ను కనీసం రెండు నెలల వాయిదా వేయాలని, బదిలీలో రిలీవర్ లేక నిలిచిపోయిన ఉపాధ్యాయులను తగు ఏర్పాటు చేసి వెంటనే రిలీవ్ చేయాలని డిమాండ్ చేశారు. సో సమావేశంలో తదితరులు అయితే పాల్గొనడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన updates. For more updates subscribe to our channel. Thank you.